హాయ్ ఫ్రెండ్స్, శుక్రుడు విలాసానికి అధిపతి. సంపద, సౌభాగ్యం, విలాసం, విలాసాలు, ప్రేమకు కారకుడు. ఒక రాశిలో శుక్రుడు ఉన్నతంగా ఉంటే వారికి అన్ని రకాల సంపదలు, యోగాలు లభిస్తాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. శుక్రుడు నెలకోసారి తన స్థానాన్ని మార్చుకుంటాడు. అతని సంచారం అన్ని రాశులపై భారీ ప్రభావాన్ని చూపుతుంది. జూన్ 30న మిథున రాశిలో శుక్రుడు ఉదయించాడు. శుక్రుడి రాక అన్ని రాశులపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అయితే కొన్ని రాశులు పూర్తిగా యోగాన్ని పొందబోతున్నాయి. అది ఏ రాశుల వారికి చెందుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. తులారాశి. శుక్రుడు మీ రాశి చక్రంలోని 9వ ఇంట్లో ఉదయిస్తాడు. ఈ విధంగా మీకు అదృష్టం, సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఇతరుల పట్ల గౌరవం పెరుగుతుంది. విదేశాలకు వెళ్ళే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. పెళ్లి కాని వారు త్వరలోనే వివాహం చేసుకుంటారు. కన్యరాశి. శుక్రుడు మీ రాశిలోని 10వ ఇంట్లో ఉదయిస్తాడు. దీనివల్ల మీకు వృత్తి, వ్యాపారాలలో మంచి పురోగతి ఉంటుంది. చేపట్టిన పనులన్నీ మీ ఇష్టంగానే ముగుస్తాయి. కొత్త వ్యాపారాలు మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇప్పటికే చేసిన పెట్టుబడులు మీకు మంచి లాభాలను ఇస్తాయి. ఆర్థిక పరిస్థితిలో అన్ని సమస్యలు కొద్దిగా తగ్గుతాయి. వృషభ రాశి. శుక్రుడు మీ రాశి చక్రం 2వ ఇంట్లో ఉదయిస్తాడు. ఇది ఊహించని సమయంలో మీకు ఆర్థిక ప్రవాహాన్ని ఇస్తుంది. నిరుద్యోగులకు మంచి ఉద్యోగం లభిస్తుంది. వారసత్వ ఆస్తి వల్ల కలిగే సమస్యలన్నీ తొలగిపోతాయి. కుటుంబ జీవితంలో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. వ్యాపారంలో మంచి పురోగతి ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.